ఇది మా ఇంటి ముందున్న మంచు ఎంత ఉందో చూడండి. కాసేపు సరదాగా ఎగరేసి ఆడుకుంటున్నాను ఫన్నీగా. It's very beautiful.
ఇది మా ఇంటి ముందున్న ప్లేస్ అంతా క్లీన్ చేసాము స్నో ఉన్నప్పుడు. ఇంత మొత్తం వచ్చింది చూడండి, ఇదంతా ఇలా వచ్చింది. మీకు ఇంకో ట్విస్ట్ చూపిస్తాను. ఇక్కడ మేము నడిచే రూట్, ఇవన్నీ మెట్లతో, ఇవన్నీ మెట్లు చాలా హైట్ ఉంటుంది యాక్చువల్గా. ఇప్పుడు నాకు అడిగేస్తే దిగిపోతుంది అనమాట. చూడండి ఎంత దిగిపోయిందో. ఈ హైట్లో ఇవన్నీ మెట్లు మేము ఎక్కడానికి అది మొత్తం నిండిపోయింది. మేము డైలీ ఇలా క్లీన్ చేసుకుంటుంటే మా కండిషన్ వరస్ట్గా ఉంటుంది. ఇంకెక్కడ చూపిస్తాను చూడండి, ఇలా ఉంది.
విండ్ బాగా ఉంది, అందుకే కొంచెం వాయిస్ తగ్గుతుంది.
సో ఇది పరిస్థితి. మా విండోస్ మీద ఇలాగా వచ్చినప్పుడు ఈ చల్లగా మనం లోపలికి వచ్చేస్తుంది. ఇవి మేము ఎక్కే మెట్లు కూడా ఇలా ఫుల్ అయిపోయినాయి. మేము మా ఉయ్యాల ఎలా అయిపోయింది చూసారా? సో ఇది మా కండిషన్.
ఇది మేము డైలీ నడిచే రూటే. ఇంతకుముందు వీడియో కూడా చూపించాను. అప్పటికి ఇప్పటికి చూడండి, పక్కన మొత్తం ఈ ఏదైతే మంచు కొండల్లా కనిపిస్తున్నాయో మీకు, అసలు ఆ ప్లేస్లో ఫుల్ గ్రీన్ ఉంటుంది, చెట్లతో మంచిగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈవినింగ్ టైం సరదాగా అక్కడ కూర్చుంటానికి పార్క్కి వెళ్తే ఎలా కూర్చుంటామో అలా కూర్చుంటాం. కానీ ఇక్కడ చూడండి ఎంత హైట్ స్నో పడిందో. ఇది ఎవ్రీడే పడుతుంది, అందుకని ఇలా తీసి పక్కన వేస్తున్నాం అనమాట. తర్వాత మీకు ఎండ చూడండి ఎంత కనిపిస్తుంది కదా ఎండ, మీకు అంత ఎండ మీకు కనిపిస్తున్నప్పటికీ ప్రజెంట్ ఈరోజు -15 ఉంది. అంటే ఫీల్స్ లైక్ -20 అనమాట. సారీ, -15 కాదు, -12 ఉంది. ఇది ఫీల్స్ లైక్ 20, -20. సో ఇక్కడికి వచ్చేసరికి ఇది మొత్తం యాక్చువల్గా వాక్ ఏరియాని క్లీన్ చేస్తారు, కానీ ఇదంతా క్లీన్ చేసే అంత సిచ్యువేషన్ కూడా లేకుండా పోయింది. ఎందుకంటే 3 డేస్ నుంచి పడుతూనే ఉందన్నమాట. సో అందుకని ఇంత హెవీగా స్నో కనిపిస్తుంది మీకు. జనరల్గా లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి ఇలా పడట్లేదంట, ఈ ఇయరే పడుతుంది. మేబీ నేను వచ్చాననేమో నాకు తెలీదు. చాలా ఆ కార్ వెళ్తుంది కదా, కారు మినిమము 20-30 స్పీడ్తోనే వెళ్ళాలి, లేకపోతే ఏమవుతుంది జారుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ డాగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్లేస్లోనే బతుకుతాయి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అవి.
సో అది. ఇది నేను పీటర్‌బరో వెళ్తున్నాను. డ్రైవ్ టెస్టింగ్ ఉంది నాకు. డ్రైవ్ టెస్ట్ ఆ రోజున. ఆ రోజు కూడా ఫుల్‌గా పడుతుంది చూడండి. నాకు జీ డ్రైవ్ టెస్ట్ ఉంది ఆ రోజున. జీ అంటే ఫస్ట్ ఇక్కడ ఏంటంటే Z1 రాయాలి ఎగ్జాము. Z1 exam రాస్తే నెక్స్ట్ లెవెల్ Z2 అంటే సిటీ డ్రైవింగ్ ఉంటుంది Z2 అనేది. సిటీలో మీరు డ్రైవ్ చేయడం కూడా పాస్ అయిన తర్వాత అప్పుడు జీ అంటారు. జీ ఏంటంటే హైవే డ్రైవింగ్. ఇది వస్తేనే మీరు ఈ కెనడాలో ఎక్కడికైనా ఎవరినైనా మీ కార్‌లో ఎక్కించుకుని తీసుకువెళ్ళడానికి కుదురుతుంది. లేకపోతే అసలు మీరు ఎవరిని అసలు కార్ డ్రైవ్ చేయడానికి కాదు కదా, కార్ తీయడానికి కూడా పర్మిషన్స్ ఉండవు. ఈ కండిషన్‌లో చూడండి, నేను ఇందాక స్పీడ్ వెళ్ళాను. ఇప్పుడు చూడండి. నేను ఇప్పుడు వెళ్తున్న స్పీడు ఆల్మోస్ట్ 30, 40 లోపే ఉంటుంది. ఎందుకంటే ఇందాక నేను వీడియో తీయలేదు కానీ బ్రేక్ వేస్తే జారుకుంటూ వెళ్ళిపోయింది. సో అందుకని చెప్పి చాలా స్లోగా వెళ్తున్నాను. లక్కీగా నా ముందు ఏ వెహికల్ లేదు కాబట్టి నేను డాష్ ఇవ్వలేదు. అంత జారుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. సో అది నా లక్కు ఆ రోజు మాత్రం. ఇది మొత్తం ఎంటీ ప్లేస్ చూడండి, మొత్తం అది ఎలా అయిపోయిందో, గ్రీన్ ఉండేదల్లా వైట్ అయిపోయింది, ఒక సముద్రంలాగా. ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రంట్ వచ్చే వెహికల్ మనకి ఎంత డిస్టెన్స్ ఉందో కూడా ఐడెంటిఫై చేయలేకపోతున్నాను. నేనైతే మంచు పడుతుంది కదా, నాకు కొంచెం ఐడెంటిఫై చేయడం టఫ్ అయింది యాక్చువల్గా. మన ఇండియాలో రైట్ సైడ్ డ్రైవింగ్ ఉంటుంది, ఇక్కడేమో లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్. సో ఆ కన్ఫ్యూజన్ కూడా ఉందన్నమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను guys. Thank you, thank you very much.